శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. మరికొద్ది రోజుల్లో కన్యా రాశి వారికి ఓ స్త్రీ కారణంగా వీరి జీవితంలోనే భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆమె ఎవరో కాదండి, ఆవిడ ఎవరు, అసలు ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఆ కీలక పరిణామాలు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఇక మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ కు ఎంతో ఎంకరేజింగ్ గా, సపోర్టివ్ గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్తే గనుక ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా శ్రమించడం, తక్కువగా దాని ఫలితాలను అందుకోవడం ఈ రాశి వారికి ఎంతో నిరాశను, నిస్పృహను తీసుకొచ్చేటువంటి అంశం. కానీ వీళ్ళు జీవితంలో ఎన్నో రకాల సమస్యల్ని అధిరోహించి, అధిగమించి మరి ఎన్నో రకాల మనుల్ని క్షమించి మరెన్నో బాధ్యతలను నెరవేర్చి మరి ఇక మంచి స్థితికి చేరుకుంటారు. మీరు చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల వల్ల వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది చిన్నతనం నుంచే అలవాటవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క స్టేజ్లో వచ్చేటువంటి ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావాన్ని కూడా ఎంతో చక్కగా అవగతం చేసుకుంటారు. ఈ రాశి వారు స్నేహితులను ఇక ఎంతో చక్కగా చూసుకోవడమే కాదు, వారికి ఎటువంటి ఆపద రాకుండా ఇక ముందు వరుసలో ఉంటారు. కానీ వీరు పరాయి స్త్రీల వల్ల మాత్రం కొన్ని సందర్భాల్లో ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు సాహస క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా చూపిస్తారు. ముఖ్యంగా వీరికి మనోధైర్యం ఎక్కువ అని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఈ కన్యా రాశి వారికి ఈ మనోధైర్యం వల్ల తీసుకునేటువంటి నిర్ణయాలు ఎప్పుడూ కూడా కలిసి వస్తూనే ఉంటాయి. అయితే కొన్ని విషయాల్లో మాత్రం కన్యా రాశి వారు ఇక అనుకోని ఫలితాలు, ఇక తీవ్రమైనటువంటి ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కన్యా రాశి వారు ఏ పని చేసినా సరే విజయం సాధించే వరకు నిద్రపోరు. అంతేకాదు, కన్యా రాశి వారు చేపట్టిన ఏ పనిలో కూడా ఇక వారు ఒకరి కింద పని చేయడానికి అస్సలు ఇష్టపడరు. ముఖ్యంగా ఏదైనా ఒక సంస్థను ఇక క్రియేట్ చేయడం కానీ, ఒక సంస్థను ఇక వాళ్ళు బిల్డ్ చేయడం వంటివి చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఇక ఎవరైతే కన్యా రాశి వారు ఉంటారో ఇక సోమరితనం అంటే అస్సలు ఇష్టపడరు. అయితే కన్యా రాశి వారికి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం వీళ్ళ జీవితంలో ఉన్నత స్థాయిలో రాణించడం జరుగుతుంది. స్త్రీల సంబంధిత విషయాలు కానంత వరకు కూడా వీరి యొక్క ప్రతిష్టకి పరువుకి ఎలాంటి బంధం ఉండదు. స్త్రీలకు సంతాన జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఇలాంటివి ఎదురైన క్రమంగా కానీ ఇక సమస్యలు తీరిపోతాయి. అంతేకాదు స్వతంత్ర అభిప్రాయాలని కలిగిన వారుగా కన్యరాశి వారు ముందు వరుసలో ఉంటారు. మీరు స్వాతంత్రాన్ని ఇక ఎవరైనా అదృష్టం మాత్రం ఆ పనిని అక్కడే పూర్తిగా వదిలేస్తారు. అంటే ఎంతటి ఘన కార్యాలను అయినా సరే చాలా సులభంగా చేసేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీళ్లలో అహంకారం, నిర్లక్ష్యం పెరిగే అవకాశం ఉంది. అని ఎట్టి పరిస్థితులను నిర్లక్ష్యం గాని అహంకారం గాని ఈగో లాంటివి పెరిగితే మాత్రం మీ యొక్క ఇక జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వాళ్ళుగా చెప్పవచ్చు. ఎంత ఎదిగినా సరే ఒదగాలి అనే ఒక నియమాన్ని మాత్రం ఖచ్చితంగా కన్యారాశి వారు పాటించాలి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు కాబట్టి ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్తే మాత్రం మంచిది అనే చెప్పవచ్చు. అయితే రానున్న కొద్ది రోజుల్లో ఓ స్త్రీ అనే జీవితంలో స్త్రీ కారణంగా కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మరి ప్రత్యేకంగా ఈ స్త్రీ కారణంగానే వీరి యొక్క జీవితంలో మార్పులు అనేవి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అయితే వీటి యొక్క కారణం గనక వెతికినట్లయితే కన్యారాశి వారి జీవితంలో ఉన్నటువంటి ఈ స్త్రీ వల్ల, ఈ స్త్రీ యొక్క స్థితిగతుల వల్ల, గ్రహాలు మార్పు మార్పు వల్ల ఇక ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, ఇక కన్యారాశి వారికి ఇక ఇలాంటి స్థితిగతులు ఏ స్త్రీ వల్ల రాబోతుంది అని చెప్పవస్తే ఆ స్త్రీ మరెవరో కాదండి, మీ యొక్క భాగస్వామి. మీ భాగస్వామి లేదా వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాలుగా మీతో పాటు మీ భాగస్వామి ఉన్నా కూడా ఖచ్చితంగా ఇక స్త్రీ కారణంగా మీకు భారీ మార్పులు అనేవి వస్తాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఇక విపరీతమైనటువంటి అదృష్టాన్ని కలిగిస్తాయి. అంతేకాదు ఇక కాదండి, మీకు వారి యొక్క గ్రహబలం అనేది అనుకూలంగా ఉన్నందువల్ల మీ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. అలాగే కన్యారాశి వారి యొక్క ఉద్యోగ జీవితం కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పవచ్చు. వృత్తి జీవితం మీద మాత్రం కాస్త ఒత్తిడి ఉంటుంది. అయితే ఉద్యోగం మారాలి అనుకునే వారికి మంచి శుభ సమయం అని చెప్పవచ్చు. వీరికి మంచి మంచి అవకాశాలు కూడా వస్తాయి. మీరు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయగలుగుతారు. ఈ యొక్క ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉండకూడదు అనే విషయాన్ని మీరు గ్రహిస్తారు. అలాగే మీరు ఈ సమయంలో మౌనంగా ఉండవలసిన అవసరం ఉంది. కాస్త మౌనంగా ఉంటే తప్ప ఏమీ లేదండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీకు ఉన్నతపరమైనటువంటి అవకాశాలు దక్కుతాయి. ఇక ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, మానసికంగా మీకు ఉన్నటువంటి బర్త్డే అలాగే ఈ సమయంలో పూర్తిగా విముక్తి అవుతుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించడం అనేది చాలా ముఖ్యంగా భావించండి. ఎవరితో అలాగే పై అధికారులతో గొడవలు పడడం కానీ, లేదు అంటే మీరు ఎవరితో అయినా గొడవలు పడితే కోపంగా, అహంకారం, ఇక కక్ష సాధింపు ఇలాంటివి చేపడితే మాత్రం మీకే నష్టం కలిగిస్తుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క కుటుంబ ఇక భాగస్వామి అలాగే మీ కుటుంబ సభ్యుల్లో తల్లి కానీ ఇక మీ యొక్క చెల్లి కానీ ఎవరైనా చెప్పిన మాటను ఇక పెడి చెవిన పెట్టకుండా ఖచ్చితంగా దానిని అనుసరించేందుకు ముందుకు వెళ్ళండి. దీనివల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కడమే కాదు, మీ జీవితంలో మంచి ఆర్థిక అభివృద్ధి అనేది ముందుకు వెళ్తుంది. ఎప్పుడైనా సరే డబ్బు లోటు అని భావిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ యొక్క సజెషన్స్ అలాగే సలహాలు తీసుకోవడం వల్ల మంచి ఉపయోగం ఉంటుందని చెప్పవచ్చు. అయితే మీ యొక్క అంతర్గత విషయాలను కానీ మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి విషయాలను కూడా మీ యొక్క దగ్గరలో ఉన్న స్త్రీ కానీ పరాయి స్త్రీలతో కానీ పరాయి పురుషులతో కానీ మీ యొక్క స్నేహితులతో కానీ చర్చించకూడదు. దీనివల్ల ఇక మీకు అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులకు గొడవలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో వారు దగ్గరలోని అంటే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో అస్సలు కూడా మీరు అప్పు ఇవ్వకూడదు. అప్పు ఇచ్చినట్లయితే మాత్రం భారీ నష్టాన్ని చవిచూసే అవకాశం ఉందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇక కన్యారాశి వారు ఈ యొక్క చిట్కాలను పాటించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఇక దక్కుతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం ఇక కన్యారాశి వారు ఈ యొక్క పరిహారాలను పాటిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. అంతేకాదు, ఎవరైతే ఇంట్లో బాధలు ఇక గొడవలు రోజు జరుగుతూ ఉంటాయని బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా మీ దగ్గరలోని అమ్మవారి టెంపుల్కు వెళ్ళి సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల సమయం లోపు ఎప్పుడైనా సరే దీపారాధన చేసి అక్కడ ఒక ముప్పై నిమిషాల పాటు కూర్చొని గాయత్రి మంత్రాన్ని పఠించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. ఇక కన్యారాశి వారికి ఎన్నో ఉన్నతమైనటువంటి సమయం ఉంది కాబట్టి మీ బీగ మీ భాగస్వామితో మీ జీవిత భాగస్వామితో పాటుగా మరికొంతమంది ఆడవాళ్ళని చక్కగా వాళ్ళకు కావాల్సిన సహాయం చేయండి. ఆర్థికంగా కాకుండా మాట పరంగా కూడా సహాయం చేసినట్లయితే ఏ విధమైనటువంటి సహాయాన్నైనా చేయగలిగినట్లయితే వాళ్ళ ఆశీస్సులు మీకు ఉంటాయి. అలాగే మీ తల్లిగారి వయసున్న వ్యక్తులకు అంటే వృద్ధులకు కానీ ఎవరైనా నిస్సహాయులకు కానీ సహాయం చేసినట్లయితే ఆ సహాయం మీకు మంచి ఆర్థిక అభివృద్ధిని కానీ లేదు అంటే మీ యొక్క అదృష్టాన్ని పెంపొంచే కలగొచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఇక మరో కొన్ని రోజుల్లో జరగబోయేటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూసాం కదా. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీ దగ్గరలో ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోను ఇక షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.